పోతాయి. దాని చేసాం మనం మోటార్
ఓకే. ఇది మట్టుకి ఇది వరకు పూర్వం ఇలాగే అమ్మో చాలా లోతులో ఉంది సార్ వాటర్.
అంతే.
అంత నుంచి కింద నుంచి లాగుతారు సార్ వాటర్.
అంతే గిలక అందుకే
పాత సినిమాల్లో చూసేవాళ్ళం అండి.
అది ఇప్పుడు చూస్తున్నారు.
ఇప్పుడు మనం చూడబోయే మేడ వచ్చేసరికి వంద సంవత్సరాల పైనే దాటింది. ఇది వచ్చేసరికి gollakota వారిది. ఇక ఆయన వారసులైన మునిమనవడు అవుతారేమో ఆయన, ఆయన మన దగ్గరే ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడి ఈ మేడ చూస్తూ ఈ విషయాలన్నీ ఆయన అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. ఇప్పుడు ఇది ఎప్పుడు కట్టారు ఐడియా ఉందా మీకు అసలు?
తెలియదండి.
అసలు మీ నాన్నగారు వచ్చేసరికి వంద సంవత్సరాలే ఆయనకే తెలీదా?
మా ఆరే వంద సంవత్సరాలు బతికారు, ఆయనకే తెలియదు. మేము పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కొన్నాం.
పంతొమ్మిది వందల ఎనభై ఐదులా?
ఇది పూర్వం ఎవరిదంటే మా ఊరు దామశెట్టి వారిది.
ఓకే ఓకే
వాళ్ళందరూ ఐదుగురు అన్నదమ్ములు. వాళ్ళు కొంతమంది ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. వాళ్ళ ముందు ఆ డాబా అక్కడ ఒకడు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు అంతే.
ఓకే.
వాళ్ళు
కాపులండి వాళ్ళు. అదే
వాళ్ళందరూ కాపులు. మేము పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మూడు లక్షలు కొన్నాం.
మూడు లక్షలకి అప్పుడులో. అప్పుడులో మూడు లక్షలు అంటే ఇంచుమించు దగ్గర దగ్గర మీకు ఒక రెండు మూడు వందల ఎకరాలు వద్దునేమో.
వద్దునేమో అదే విషయం. మేము ఐదుగురు అన్నదమ్ములం.
అంటే మీ నాన్నగారు కొన్నారు కదా అప్పుడు, మీ నాన్నగారు ఏమన్నా జమీందారు అలా టైప్ అంటారా?
జమీందారు ఏం కాదు, మేము మాకు ఉన్నది ఎంత స్వల్పం. మాకు ఇల్లు లేకుంటుంటే అప్పుడు ఇది అప్పట్లో మాకు ఇల్లు అవసరం కాదా ఉద్దేశంతో మేము ఐదుగురు పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఐదుగురు ఒకే చోట ఉండాలనే ఉద్దేశంతో పుచ్చుకున్నారు. మా వాళ్ళు కూడా మా అందరం ఉద్యోగాలు ఇచ్చే ముగ్గురు బయటికి వెళ్ళిపోయారు.
ఓకేనండి.
ఇంకిద్దరు ఉన్నాం. మా ఇద్దరు చదువు రాని వాళ్ళు, మా ఇద్దరును.
ఓకేనండి.
అది మీ ఇద్దరు వ్యవసాయం చేసుకుంటున్నాం.
ఓకే.
అదే విషయం,
ఆ వ్యవసాయం చేసుకుంటే ఇంకా ఇంట్లో ఇలా.
అది గడుపుతున్నాం.
ఓకే.
ఇదే విషయం.
కానీ అసలు ఈ పెయింటింగ్స్ అవి మీకు ఇప్పుడు దీనికి పెయింటింగ్ పెయింట్ చేయించాలంటేనే చాలా, అంటే చిన్న చిన్నట్లు కూడా ఒక్కొక్క కలర్ వేయగలిగారు ఇక్కడ. అసలు
రెండు వేల పద్దెనిమిదిలో మా అన్నయ్య అబ్బాయి మ్యారేజ్కి ఐదు లక్షలు ఖర్చు పెట్టాం.
ఏంటి ఓన్లీ ఈ హౌస్ పెయింట్ వేయడానికి ఐదు లక్షలు అయింది?
ఈ ఐదు లక్షలు అయింది.
అబ్బా,
మేము ఎనభైలో కొన్నది మూడు లక్షలే.
మూడు లక్షలు,
ఇప్పటికి పెయింటింగ్స్ అయితే బిల్డింగ్ my minor repairs అయితే ఏదో అయితే లేదంటే ఇంచుమించుగా పాతిక ముప్పై లక్షలు అయి ఉంటుంది ఇప్పటికి.
పాతిక ముప్పై లక్షలు ఉంటుంది.
ఎప్పుడెప్పుడైతే ఒకేసారి పెట్టింది కాదు
కొన్న ఐదు లక్షలకి ముప్పై లక్షలు పెట్టుబడి పెట్టారు.
అది ఎప్పటికైనా.
ఓకే. ఇప్పుడు ఈ గుమ్మానికి వేయడానికి ఎంత టైం పట్టింది అంటారు?
అదే విషయం.
మొన్న మూడు రోజులు.
అది మూడు రోజులు పట్టింది.
ఇలా దేనికది డివైడ్ చేసి నీ కలర్స్ చేయడానికి టేక్ ఆఫ్ ఉంటుంది అంటారు గుమ్మం ఇది?
అది ఇది
టేక్ గుమ్మం అంటారా?
టేకుమ్మని అంటారు, మనకు తెలియదు మరి, చెప్పుకోవడం మీలాంటి వాళ్ళు వచ్చి
అంటే ఇంక మీరు వచ్చారు కాబట్టి ఇంక మీరు అలా ఉండడం, దీని ఇంకేం మీరు ఇంకేం చూసుకోవట్లేదు.
అంతే. చూసుకోలేదు, మార్చలేదు మేము.
ఓకేనండి.
ఒక ఈ ఈ గచ్చులు మాత్రం పూర్వ గచ్చులు పగిలిపోతే తీసేసి ఈ సిమెంట్తో చేయించిన గచ్చులు.
ఈ వచ్చనమాట. ఓకే.
అది మా ఊరు అందరూ కూడా అంటున్నారు మీ చేతిలో ఉంది కాబట్టి మేడ ఎలా ఉంది, లేకపోతే ఈ పాటికి శిథిలం అయిపోవడం అని చెప్పి చాలామంది అంటున్నారు.
చాలా మంది తీసేస్తున్నారులేండి. అంటే ఇప్పుడు న్యూ మోడల్ హౌసెస్ వచ్చినాయి కదా, మీలా కొంచెం మంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంచగలుగుతున్నారు దీన్ని.
అది కాదు, అంతే అంతే అండి.
ఓకేనండి. కొంచెం చూపిస్తారా మీ మేడం?
రండి.
చూసాం కదా గుమ్మం గురించి చెప్పారు కదా, ఒకసారి లోన్కి వెళ్ళిన తర్వాత ఈ హాలు పైన కూడా చాలా బాగుంది. మనం కొన్ని మేడలు చూసాము, అందులో ఎలా కేరళ టైప్ డిజైన్ ఉందో ఈ పైన కూడా అదే విధంగా ఉంది. లోన్ పైకి వెళ్ళి అది కూడా చూద్దాం కింద చూసిన తర్వాత. ఇది ఫస్ట్ ఎంటర్ అవగానే వచ్చే హాల్ అంటారు ఇది.
అవునండి,
ఈ పైన అంతా కూడా కలప మీదే స్లాబ్ పడ్డది అంటారు.
అసలు పడింది.
ఓకే. చాలా చల్లగా ఉందండి ఇంట్లో కూడానే. ఈ ఫొటోస్ ఎవరి అంటారు సార్?
ఇది ఇది గ్రూప్ ఫోటో మా ఫ్యామిలీ.
మీ ఫ్యామిలీ అంటారా? ఓకే.
ఆయన మా ఫాదర్, మా మదర్ ముసలాళ్ళు.
మధ్యలో ఉన్న వాళ్ళు మీ ఫాదరు మదరు.
ఈ పక్క ఇద్దరు, మొత్తం కింద కూర్చున్న వాళ్ళు ఐదుగురు అందంలో.
ఓకే ఓకే. కింద ఇటు ఇద్దరు, ఇటు ముగ్గురు, ఐదుగురు, కింద ఒక ఆయన ఉన్నారండి.
కింద వాళ్ళ మా అన్నయ్య అబ్బాయి,
మీ అన్నయ్య గారు అబ్బాయి. ఐదుగురు అన్న, మూడు రెండు ఐదుగురు అబ్బాయిలు.
ఐదు అబ్బాయిల ముసలాయనకి.
ఓకేనండి.
వెనకాల నిలబడిన వాళ్ళు మా అన్నయ్య అబ్బాయిలు, మా మిస్సెస్లు ఉన్నవాళ్ళు ఉన్నారు.
ఓకే. ఇందులో మీరు మీ నాన్నగారు ఉన్నారంటారా?
అమ్మాయి లాల్చి దొరుకుని పై మీద కండువా వేస్తున్నారు చూడండి, పెద్ద ముసలాయన, ఆయన మా ఫాదరు.
ముసలాయన.
ఆ పక్క ఆవిడ మా మదరు.
ఓకే, మీ మదరా? ఈయన మీ మీ
ఎవరంటే మొత్తం లెఫ్ట్ నుంచి పెద్ద ఆయన, రెండు మా రెండో ఆయన, మూడు మా ఫాదరు, నాలుగు మా మదరు, ఐదు మా మూడో అన్నయ్య, ఐదు ఆరు మా నాలుగో అన్నయ్య, తర్వాత నేను చివరిని right side,
ఈయన. ఓకే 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 ఓకే. ఇది మీరు ఇక్కడ. Okay, right side first ఉన్నది మీరే.
రైట్ సైడ్ని
ఓకే. అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు అన్నమాట. టైం ఇంకా. ఇది గోడ కూడా చాలా ఎక్కువ
మూ గజం అంటే మూడు అడుగులు కింద, పైన రెండు అడుగులున్నర
గజ్జం మట్ట అండి ఇది, మూడు అడుగులు ఇది. ఓకే. ఆహా. సున్నం అంటారా? సున్నంతో కట్టారంటారా?
అంతే.
ఇవన్నీ టేక్ ద్వార బంధాలు.
అంటే ఫ్రంట్ మ్యాట్ టైప్ డిజైన్ ఉందండి.
డిజైన్ ఉందండి అంతే.
ఓకే. ఇది లోన్ మళ్ళీ manduva logili పెంకులు అన్నీ ఉంటాయి అన్నమాట పైన.
మొండు పెంకు పైన ఉంటాయి పెంకులు, కానీ పెంకుకి కిందకి దీనికి సంబంధం లేదు. పై స్టేర్కి పెంకు, మళ్ళీ ఆ పై థర్డ్ స్టేర్ ఉంది, సెకండ్ స్టేర్ కానీ థర్డ్ స్టేర్లో ఉంటుంది పెంకు.
ఓకే థర్డ్ థర్డ్ స్టేర్ కూడా ఉంది దీనికి. నాకు తెలిసి నేను చూసిన మేడల్ మేడల టైప్లో ఇలా థర్డ్ స్టేర్ ఉన్నది కనిపించలేదండి మాకు.
అది
కానీ ఇలా ఇంత మూడు స్టేర్లు ఉన్నది మెయింటైన్ చేయడం అంటే మామూలు విషయం కాదండి.
కష్టం.
పనిచేస్తుంది old మోడల్ అంటారా?
పనిచేస్తుంది, గంటలు కొడుతుంది.
ఓకే, గంటలు కూడా కొడుతుందండి.
ఇంకో పది నిమిషాల్లో మూడు గంటలు కొడుతుంది.
ఓకే, అంటే మూడు అయినట్లు లెక్కమాట.
అవును,
ఓకే సార్, వాళ్ళు చూసి పైకి.
ఓకే రండి. మరి ఇన్ని పాలు కొట్టురా,
అవును సార్.
ఈయన
మనం ఇప్పుడు చూడొచ్చు హాల్ అయితే ఎంత బాగుందో. మొత్తం కలప మీద ఈ బిల్డింగ్ అంతా ఆధారపడి కట్టినట్టున్నారు. ఇక్కడ manduva logili చూడొచ్చు. అంటే ఇది మేడే కానీ మధ్యలో manduva logili ఉంది. వాటర్ పడకుండా పైన సెట్టింగ్ అయితే ఉందంట. అది కూడా పైకి వెళ్ళిన తర్వాత అయితే చూద్దాం. ఈ పైకి అంతా ఎలా క్లియర్ గా కనపడుతుందో చూద్దాం. మరి ఇలా అక్కడ డోర్స్ అయ్యి పెట్టారు, ఎందుకు పెట్టారు అనేది ఆయన్ని అడిగి తెలుసుకుందాం. ఇలా పైకి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోవచ్చు మాట అండి. ఇక ఈ మేడ కట్టించిన వారి పేరైతే మనకు తెలియదు కానీ ఈ మేడ కొన్నది మాత్రం gollakota సభయ్య గారు. ఎవరైతే మనకి ఈ మేడ చూపిస్తున్నారో వాళ్ళ నాన్నగారు ఈ మేడను కొన్నారు. హాల్ మా రకంగా ఉందండి పైన. ఇదంతా టేకేనండి మొత్తం కలపే.
అంతా కలిపే చూడు, కింద మనకి టేక్ కనప కనపడింది, పైన స్లాబ్ అయ్యాడు.
ఓకే, స్లాబ్ వేసారన్నమాట.
ఇది అంతే
సున్నంతో స్లాబ్ వేసారంటారు అప్పట్లో.
సొంతం స్లాబ్.
ఓకే, వాళ్ళకు వాళ్ళ పోర్షన్ మీరు పోర్షన్లో ఉంటారన్నమాట అండి. మీ అన్న మీ తమ్ముడు గారు పోర్షన్, మీరు పోర్షన్.
అవును, పోషణ లేదు, ఎవరి మటుకు వాడతాం, నేను డివైడ్ ఏం లేదు, ఎవరికి ఖాళీ ఉండే అక్కడ ఉండడమే.
ఓకేనండి. ఈ డోర్లు లేపుకోవచ్చు అంటారండి?
లేపుకొచ్చింది.
అంటే దేనికి పెట్టారు ఏమన్నా ఐడియా ఉందంటారు?
మరి కింద నుంచి బీరువాలు అవి పైకి రావాలనుకో, మెట్లు మీద రావు, తాళ్ళు కట్టి పైకి లాగేయడం.
ఓకే ఓకే ఓకే, ఇలా పైకి లాగేసుకునేవారు అన్నమాట. ఇంక ఎలాగ పైన స్లోప్ కవర్ చేద్దాం అండి.
అది పైన పెంకుడిది manduva ఇల్లు కమ్మ, పైనుంచి వర్షం పడినా వర్షం రాదు మాకు,
వర్షం రాదు, అలా పైనుంచి స్లోప్ నుంచి అటు ఇటు వెళ్ళిపోద్ది.
అంతే.
మామూలుగా లేదు అసలు. నేను చూసిన మోడల్స్లో ఇది ఇది సపరేట్ మోడల్. ఇది మీరు ఒక పోర్షన్లో ఉంటారంటారండి?
వర్షం ఏంటి, ఎవరి మటుకు పడుకోవడం అంతే, పెద్ద మేడ పోదు, డివైడింగ్ ఏం లేదు.
ఇంకా ఎంతమంది వచ్చినా ఉండొచ్చు మాట అలాగా.
అదే
ఈ డిజైన్లు అవి ఇంకా మీరు ఇంకేమీ ముట్టుకోలేదు, ఇంక పెయింటింగ్ వేయించుకోవడమే మీరు.
అంతే.
అలా బయటకు వెళ్ళడానికండి ఇది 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 ఇలా
ఇది ఇలా బయట ఫ్రంట్ ఫ్రంట్
ఒక చిన్న డోర్ ఇది బయటకు రావడానికి.
మళ్ళీ మీకు అటు రైట్కి వెళ్తే బాబాయ్ చూపిస్తాను, అటు మళ్ళీ కింద చూస్తాం.
Okay okay. అబ్బా అసలు ఒక ఇరవై ముప్పై మంది ఉన్నా సరదాగా ఉండొచ్చు ఇంట్లో ఇలా కూర్చుని, ఇలా కుర్చీలు వేసుకుని.
ఇవాళ కూర్చుని వాళ్ళు ఉన్నారండి, అంతా స్పీడ్గా.
కూర్చుని ఖాళీ కూడా లేదులేండి, అలా సరదాగా ఎంత వరండా ఉన్నా కానీ.
ఈ రోడ్డు పక్క బిల్డింగ్ కొంచెం దుమ్మంతా మామ బిల్డింగ్లోనే ఉంటుంది.
మరి రోడ్డుకి చేర్చుంది కదండి ఇది. మళ్ళీ ఇలా డోర్ తీసుకుని ఎక్కడికి వెళ్ళొచ్చు?
ఊరికే. ఇది డూప్లెక్స్
ఓకే, డూప్లెక్స్ మళ్ళీ ఇలా కింద దిగడానికి.
వీధిలోకి.
మళ్ళీ ఇదిలోకి.
ఈ పక్క గది ఉంది కదా,
ఓకే, ఇప్పుడు మన హాల్ నుంచి వచ్చాం మనం, మళ్ళీ ఇటు నుంచి కూడా కిందకి వెళ్ళిపోవచ్చు, ఈదిలోకి వెళ్ళొచ్చు.
కిందకి వెళ్ళిపోవచ్చు. ఇది పూర్వం డూప్లెక్స్, ఇప్పుడు డూప్లెక్స్ అంటే పెద్ద గొప్ప.
ఇది పూర్వమే డూప్లెక్స్. అవునండి అంతే.
డూప్లెక్స్
ఎందుకంటే ఎవరన్నా పైకి రావాలంటే ఇంక ఇంట్లోకి వచ్చి పని లేదు, ఈ ఇది ఎదరు ఈదిలోంచే పైకి ఎక్కేయచ్చు.
పని లేదు, పైకి వచ్చేసి అవుటర్స్ ఎవరన్నా
ఓకే, ఈ పైకి వచ్చేసి ఇక్కడ పైన ఉన్న గదుల్లో ఉండొచ్చు అన్నమాట అండి.
అది
మళ్ళీ వెళ్ళాలంటే డైరెక్ట్ ఇలా దిగిపోవచ్చు.
అంతే.
అంతా కలిపే మళ్ళీ
దీనికి కలప ఎక్కువ ఈ బిల్డింగ్ అంతా.
చూసాం కదా, అంటే చాలా మోడల్స్ చూసాం. ఇదైతే సపరేట్ మోడల్ లా కనిపిస్తుంది కదా, ఎందుకంటే ఈదిలోంచి వచ్చి ఇలా పైకి వచ్చేసి ఈ గదుల్లో ఉండి మళ్ళీ వెళ్ళాలనుకుంటే ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు అన్నమాట.
అది అది ఇలా వెళ్ళిపోవచ్చు.
హాల్లోంచి మళ్ళీ ఇంకో మెట్లు ఉన్నాయి.
ఉన్నాయి డూప్లెక్స్.
అంటే ఇది పూర్వపు డూప్లెక్స్ హౌస్. ఓకే, మళ్ళీ అన్ని డోర్స్ మాట అండి. ఇంకా ఇంతకీ ఈ మేడ ఎక్కడుందో మీకు చెప్పలేదు కదా. ఈ మేడ వచ్చేసరికి అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అయినవెల్లి మండలానికి సంబంధించిన వీరవల్లిపాలెం అనే గ్రామంలో ఉంది. ఇక ఈ గ్రామం గురించి పూర్తి వీడియో అయితే ఆల్రెడీ పెట్టడం జరిగింది. ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే కింద లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్ లో, అక్కడి నుంచి చూడొచ్చు.
ఉండవు, రెండే గదులు ఉంటాయి మీకు పెంకులు.
రెండు కదా.
ఇది ఈ మధ్యన లీక్ అవుతుంది బిల్డింగ్.
ఓకే,
లీక్ అవుతుంటే దీన్ని చేయించాం. దీనికి అయింది డెబ్బై వేలు.
అబ్బా డెబ్బై వేలు ఏది చేయించడానికండి?
కింద వైట్ వేసారు కదా, దీనిపైన ఏదో సొల్యూషన్ తెచ్చి లీక్ అవ్వకుండా.
ఓకే ఓకే, లీక్ లీక్ అవ్వకుండా చేసినందుకు డెబ్బై వేలు అయిందన్నమాట.
ఇది పెంకుడిది మీరు చెప్పింది బయటికి ఈ పక్కన జాని ఇది పెంకుడిది ఇది అది
ఆహా, ఇది అంతదన్నమాట. ఓకే, మళ్ళీ ఆ పక్క నుంచి అలాగా డిజైన్ అది.
ఇలా ఫ్రంట్ డిజైన్
అది కూడా సేమ్ బాల్కనీ టైప్ వచ్చింది. ఓకే, ఓకే, ఇదంతా అట్టుకుమాట అండి కింద.
అటు కాదు, అందులో ఏమన్నా అందులో గబ్బిలాలు ఉన్నాయి, ఎలా పోవాలో తెలియట్లేదండి.
ఓకే, ఇంకేం వేయట్లేదు దాంట్లో. ఉన్న ఇల్లే చాలా ఖాళీగా ఉంది ఇంక దాంట్లో.
ఆ బిల్డింగ్ రెండు ఒక్కొక్కటి యాభై లక్షలు ఎస్టిమేషన్.
ఒకటి దానికి యాభై లక్షలు, రెండు కలిపి కోటి రూపాయలు అన్నమాట. మీది నీట్గా చేయితే చాలా కూలింగ్ వస్తుంది. ఈ మళ్ళీ కిందకి మెట్లు అంటారండి.
ఇంకా అక్కడ మెట్లు లేవు, ఇదే మెట్లు
ఈ తలుపులు మామూలుగా ఇచ్చారంటారా?
అంతే. అదో గది ఇదో గది పైన
ఓకే. ఇది గది అంటారా?
తలుపు తీసి తెలుస్తుంది
ఓకే, మామూలు చిన్న చిన్న గదులు అంటారా పైన?
అంతే. ఈ పక్కన ఆ పక్కనే మూడు గదులు ఇటు మూడు గదులు అటు అంతే.
ఎందుకు ఇచ్చారంటారు ఈ గదులు చిన్న చిన్న?
అందానికి
ఉందానికి అంతే.
నేను వేస్తాను.
ఇది కూడా పైన మళ్ళీ మెట్లతోనే ఇచ్చారు, ఇది పెంకుతో. ఓ దీంట్లో కూడా పెద్ద డిజైన్ ఉందండి. అప్పుడు ఎన్నాళ్ళు కట్టారో చెప్పడానికి మనకి.
మా నాన్నగారే వంద సంవత్సరాలు బతికారంటే ఆయన చెప్పేవారు, వాళ్ళ పూర్వీకులు చెప్పారు.
అది ఏం చేయ అసలు ఏమన్నా ఉన్నాయంటారు, గుర్తున్నాయా? ఇల్లు కట్టడాలు ఏమైనా చెప్తాం ఏమన్నా?
గుర్తు కట్టడం అంటే వీళ్ళ అసలు ఎదుర్కొన్న ఇల్లు ఇది గొల్లాలదే చెప్పేవారు, మేకలాగా ఉండేవి.
ఎదుర్కొన్నా. ఓకే, గోళాలదే. ఓకే ఓకే,
వీళ్ళు అమ్మేస్తుంటే వాళ్ళు కొనుక్కున్నారు, వాళ్ళే ఎదుర్కొన్న వాళ్ళు ముద్ర అది రిచ్ ఫ్యామిలీ.
వేరే వాళ్ళు ఎదుర్కొన్నా. ఓకే ఓకే,
వాళ్ళు కొని ఎనిమిది వేల రూపాయలు కొన్నారు అప్పట్లోను.
ఎనిమిది వేలకా?
కొని ముప్పై ఐదు వేల రూపాయలు అయింది ఈ బిల్డింగ్ కట్టడానికి అప్పట్లో.
అప్పుడులో ముప్పై ఐదు వేలండి.
ఎప్పుడో మొత్తం ఆయన చెప్పిన హిస్టరీ అదే.
అది మీ నాన్నగారు చెప్పడమే.
వంద సంవత్సరాలు బతినేను. ఆయన పోయి ఎంత అయింది, రెండు వేల పదిలో పోయాడు, పదమూడు సంవత్సరాలు ఆయన పోయి
ఓకే ఓకే, అంతే ఈ మధ్యలే అదో పదమూడు సంవత్సరాలు అయిపోయిందిలేండి అలా అయినా.
అది అది
అప్పుడు వాళ్ళు కాబట్టి అన్ని సంవత్సరాలు ఉన్నారండి.
ఉన్నారు.
ఆయన చెప్పిన దాని ప్రకారం గొలాలది ఇది ఫస్ట్.
అది ఇది ఇందులో మీరు చెప్పిన బాగానే
అమ్మ చాలా పెద్దది ఉంది గది కూడా. ఇంకో ఫ్యామిలీ ఉండొచ్చు పైన.
ఇది
ఇలా వస్తుందన్నమాట. ఓకే ఓకే, మీరు మొన్న చేయించింది కాబట్టి ఆగింది, లేకపోతే వాటర్ లీక్ అయినట్టు ఉందన్నమాట అండి లైట్గా.
ఈ పక్కన కూడా చేయించాలి ఇప్పుడు, తీసేసి పెంకు తీసేసి ఎప్పటికైనా.
ఓకే ఓకే, ఇలా కుర్చీలు వేసుకుని ఈ పక్క నుంచి కూడా చూడొచ్చు అన్నమాట. అది వంటకంటారండి అది.
అది కిచెన్.
సేమ్ అంతే. మళ్ళీ ఇలా ఇదిలోంచి వచ్చేసి చాల్లోకి మళ్ళీ ఓకే, మళ్ళీ ఇలా హాల్లోకి అలా వెళ్ళి ఇలా వచ్చేసానండి. ఇప్పుడు పైన ఈ మూడు పోర్షన్లు చూసాం కదా, నెక్స్ట్ వచ్చేసరికి బయట నుయ్యి అదంతా దీని దీని ఖాళీ ప్లేస్ మట్టండి.
ఈ పక్కన ఉంటుంది.
చూసాం కదా, మేడ అయితే చాలా కొత్త కొత్త డిజైన్స్ తో అయితే ఉంది. ఆ రోజుల్లోనే అంత అలా కట్టారు ఈ మేడను అయితే. ఇక్కడ ప్రహరీ చూడవచ్చు మనం, చాలా పెద్ద ప్రహరీ ఉంది. మళ్ళీ ప్రహరీ కావతల మళ్ళీ ఆవులు కట్టుకోవడానికి కానీ గేదెలకు కానీ అలా దేనికది డివైడ్ మాట, వంటకి డివైడ్, అలా దేనికది ప్రత్యేకంగా అయితే ఈ మేడ ఉంది. ఇంకొక చెప్పుకోదగ్గ విషయం ఏమిటి అంటే, ఇది వరకు మన గోడకి పెంకులేసి కనపడేవి ఎవరు ఎక్కకుండా, గాజు సీసా పెంకులతో. అది మళ్ళీ ఇక్కడే కనిపిస్తుంది అన్నమాట, ఈ గోడకి గాజు సీసాలు వేసి. లేదండి, అక్కడ చాలా ఇల్లు చూసాను సీసా పెంకులు ఎక్కడైనా ఉంటాయేమో అని.
పూర్వం దొంగలు ఎవరు రాకున్నాను,
ఇది ఇంటి ఇంటి బయట ప్రహరీ మాట అండి.
పూర్వం వాళ్ళు పూలతోటి అనేవారు మా మేడం అమ్మేవాళ్ళు. ఇందులో ఇందులో మొక్కలు అవి పెంచేవారు, గార్డెన్
పూలదొడ్డి అనేవారండి. ఓకే ఓకే, అన్ని పూలు వేసుకునేవారు కాబట్టి ఇంక పూలదొడ్డి అనేవారు అన్నమాట.
అని పేరు. ఇందులో వాళ్ళు పెద్ద వ్యవసాయదారులు కాబట్టి ఇందులో మూడు పుర్లు కూడా కట్టేవారు, ధాన్యం పుర్లు పూర్వం.
ఓకే, వ్యవసాయం.
అది మూడు పుర్లుకి ఉండేవి, పురు దిమ్మలు అనేవారు వాటిని.
ఓకే ఓకే.
మూడు దిమ్మలు ఉండి వాటి మీద కట్టేవారు. ఈ పుర్లు లేవుగా తీసి పడేసి దీన్ని అట్టి పెట్టి మా వ్యవసాయం అది కాబట్టి ఫ్లడ్ ఏరియా మాది.
ఇది ఎటుగొట్టుకు లోన్ అంటారండి ఊరు?
కోటి పిల్లి ఏటు కట్టుకి ఇటు ముక్తేశ్వరం ఏటు కట్టుకి మయంగా ఉన్నాం మేము.
ఓకే ఓకే, వరద వస్తే మీకు వస్తుంది.
మన వరద ఇక్కడికి వచ్చేసి నీరు, అందుకే దూడ ఇంటికి వస్తాయని చెప్పి మేము వ్యవసాయదారులు మా దూడ ఉండి కాబట్టి ఇంటికి వస్తే జాగా ఉండాలి కదని చెప్పి ఈ బంగాళాదుంప మేము వేయించాం, వేయించుకున్నాం.
ఇదంతా వచ్చేసింది నీరు. ఓకే ఓకే, మీరు తర్వాత వేయించుకున్నారు.
అది
ఓకే సార్, ఇదేంటి సార్ మారేడుకాయలు అంటారు ఇవి?
ఇది మారేడుకాయలు,
మంచిది అంటారు ఇవి ఉంటే?
ఏంటి మంచిది ఏదో వేసాం.
ఓకే, మారేడు చెట్టు అంటారు కానీ గుడి దగ్గర ఎక్కువ కనిపిస్తాయండి.
ఈ మామూలుగా దేవుడికైనా అంటారా, మా ఇంకేమైనా పని?
అంతే, దేవుడికే, మన దేనికి పనిచేయదు
ఇంకంతే, ఇంక దేనికి పని చేయదు కాయ, ఓన్లీ దేవుడి దగ్గర పెట్టుకోవడానికి ఇవి.
అంతే.
ఇది కూడా అంటారా? ఇదేం చెట్టు?
ఇది దీన్ని ఏమంటారంటే అది మేడి చెట్టు.
ఇదే మేడి చెట్టు అండి. కాయ ఉందంటారా?
దాన్నే శాస్త్రం ఉంది, మేడు పండు చూడు మేడుగా ఉండు పొట్ట విప్పు చూడు పువ్వులు.
అందుకేనండి అంటున్నాను, మేడి చెట్టు కాయ ఎక్కడైనా కనపడుద్దేమని చూస్తున్నా. లేదంటారా?
లేదు ఇప్పుడు కాయలు కనపట్లేదు,
అదే మేడి పండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పు చూడు, అంతే.
పురుగులుండు అలాగే ఉంటుంది. ఈ మేడ వెనకాల ఉన్న విష్ణాలయం,
విష్ణు ఆలయం.
దాన్ని పునఃప్రతిష్ఠ చేశారు.
ఓకేనండి.
ఆ ప్రతిష్టకి నీళ్లు నూతులో నీళ్ళు కావాలంటే అక్కడ ఇక్కడి నుంచి పెట్టలేరు. మా ఊరు మొత్తం ఇదే నువ్వు ఇప్పుడు వాడి నీళ్ళు నూతులు ఎన్నో నేను వాడట్లేదు ఎవడన్నా, మేమే వాడుకుంటున్నాం.
ఈ నూతులు ఈ టైప్ నువ్వు.
గిలక అది పెట్టి తోడుకుని నీళ్ళు.
ఓకే, ఈ టైప్.
మా ఇంట్లో మా ఇంట్లో మా రన్నింగ్ వాటర్ ఉంది, మోటార్ ఉంది. ఇక ఇది వేసాం సబెక్సిబుల్ మోటార్. అంటే మా సమ్మర్ వచ్చేటప్పుడు మే నెల వచ్చేటప్పుడు నూతిలో నీళ్లు ఎండిపోతూ ఉంటాయి ఒకసారి, గ్రౌండ్ లెవెల్ తగ్గిపోతాయి.
ఓకేనండి.
దాని ఇది వేసాం మనం మోటార్
ఓకే, ఇది మట్టుకి ఇది వరకు పూర్వం ఇలాగే.
అంతే.
అమ్మో చాలా లోతులో ఉంది సార్ వాటర్. అంత నుంచి కింద నుంచి లాగుతారు సార్ వాటరు.
అంతే గిలక అందుకే
ఎలా లాగొచ్చుంటారు ఇది? ఆ పక్క నుంచి లాగాలంటారా? పాత సినిమాల్లో చూసేవాళ్ళం అండి, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం.
అది ఇప్పుడు చూస్తున్నాం.
చాలా ఎక్సర్సైజ్ అవుద్దేమో మీకు.
ఇదనమాట
ఓకే, గిలక సిస్టమ్.
గిలక సిస్టమ్.
ఆ గిలక లేకపోతే అంత కింద నుంచి లాగాలంటే మొత్తం ఇదే ఫస్ట్ టైం అండి నేను కూడా చూడడం ఈ గిలక. ఊరంతా అప్పుడు ఈ నుయ్యి వాడేవారు అనమాట ఆ విష్ణాలయానికి.
విష్ణాలయానికి కూడా దేవుడికి కార్యక్రమానికి వాడారు. పూర్వం మోటార్లు అవి లేనప్పుడు కూడా వీధుల్లో పంచాయతీ నూతులు ఉండేవి, సర్కారు నూతులు అంటారు.
ఓకేనండి.
ఈ ముందర హాస్పిటల్ దగ్గర ఒక నుయ్యి ఉంది, అవతల కళా వెంకటరావు బొమ్మ దగ్గర ఒక నుయ్యి ఉంది, అవతల అవతల వీధిలో అగ్రహారం రోడ్లో రెండు నూతులు ఉండేవి.
ఓకేనండి. ఓకే, ఓకేనండి.
ఇవన్నీ పాడిపోయాయి, కప్పెట్టేశారు.
మీది ఒక్కటే ఉంది.
అంతే, మాది ఒక్కటే ఉంది ఊరు మొత్తం నూతులు, లేకపోతే హ్యాండ్ పైపు ప్రతి ఒక్కటి.
ఓకే, hand pipe. Okay sir.
మళ్ళీ అలా ఫ్రంట్కి వెళ్ళిపోతాం.
ఇలా మళ్ళీ ఫ్రంట్కి వెళ్ళిపోవచ్చు, లేదా ఇలా హాల్ నుంచి వెళ్ళొచ్చు.
అది ఇది కిచెను.
ఇక్కడ మళ్ళీ కిచెన్ వేరే కట్టారు. ఎన్ని అప్పుడు కట్టినాయి ఇంకా?
అప్పుడు కట్టినండి. అంటే ఇది మాత్రం మేము రీమోడల్ చేయించాం.
ఓకే, ఈ పైన కలపదిని అంటారా?
అది పోతే మళ్ళీ మేము తీయించేసి వాసాలు వేసుకుని వాసాలు పోతే రేపు రోజు నాటి వేసాం.
ఓకే.
అప్పటికి ఆ ఒక గది ఉండేది. తర్వాత మేము ఈ గది కట్టి ఇలా కట్టలు అది పెట్టాం.
ఓకేనండి. చూసాం కదా, ఇదండి వీరవల్లిపాలెంలో ఉన్న gollakota సభయ్య గారి మేడ అయితే. ఇక ఇప్పటి వరకు మనకి చూపించింది అయితే రామకృష్ణారావు గారు. ఇంకా చాలా శ్రద్ధగా అయితే ఈ మేడను చూసుకుంటున్నారు వాళ్ళు. లేదంటే కనుక చాలా కష్టం, ఎందుకంటే చాలా పెద్ద మేడ ఇదంతా తుడడానికి కూడా వారానికి ఒక్క రోజైనా రెండు రోజులైనా ఇద్దరు మనుషుల్ని చేయించుకుంటున్నారంట. మరి ఇక మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఇక మీరు ఈ మేడ గురించి ఏమనుకుంటున్నారో కింద కామెంట్లు అయితే తెలియజేయండి.